నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇప్పటికే బీజేపీ పార్టీ పార్లమెంట్ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అబ్కీ పార్ చార్సౌ కీ పార్ అనే నినాదంతో ప్రధానంగా ఇవాళ హిందూ ఓట్లను పోలరైజ్ చేస్తూ, ప్రధానంగా ఇవాళ హిందూ ముస్లింలనే టార్గెట్ చేస్తూ హిందువులందరి ఓట్లను కూడా గంపగుత్తగా బీజేపీకి వేసుకునే ఒక ప్లాన్ ప్రధానంగా బీజేపీ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఒక హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తుంది. మరీ ముఖ్యంగా సికింద్రాబాద్, హైదరాబాద్ కొన్ని నియోజకవర్గాల పరిధిలో, జహీరాబాద్ ఇట్లాంటి కొన్ని నియోజకవర్గాల్ని మరీ ముఖ్యంగా బీజేపీ టార్గెట్ చేసి స్పష్టంగా డబుల్ డిజిట్ లక్ష్యంగానే ఇవాళ తెలంగాణలో పావులు కదుపుతోంది బీజేపీ. కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది పక్కన పెడితే కొంత సీరియస్ ప్రయత్నం అయితే బీజేపీ తరఫు నుంచి చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున గతంలోనే మల్కాజ్గిరి నియోజకవర్గంలో మోదీ పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు. మరోవైపు గత నెలలో కూడా, అంటే లాస్ట్ 1-2 మంత్స్ బిఫోర్లోనే, షెడ్యూల్ కంటే బిఫోర్ పెద్ద ఎత్తున మోడీ, అమిత్ షా పర్యటనలు కూడా వరుసగా చేసినటువంటి నేపథ్యం. అయితే ఈ మధ్య కాలంలో మరొకసారి తెలంగాణకు మోడీ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో మోడీ మరోసారి పర్యటించబోతున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మోదీ పర్యటనకు షెడ్యూల్ కూడా ఇప్పటికే ఫిక్స్ అయిందని కూడా బీజేపీ నేతల నుంచి మనకు సమాచారం అందుతుంది. ఈ నెల 30న ఆయన మోడీ రాష్ట్రానికి రాబోతున్నారు. జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో పర్యటించబోతున్నారు మోడీ. అయితే ఈ నియోజకవర్గ పరిధిలో జోగిపేట, అల్లదుర్గలో బీజేపీ నిర్వహిస్తున్నటువంటి భారీ బహిరంగ సభల్లో మోడీ పాల్గొంటున్నారు. మరోవైపు ఎన్నికల నోటిఫికేషన్ ముందు కూడా అనేక సార్లు తెలంగాణలో పర్యటించినటువంటి నరేంద్ర మోదీ పలు అభివృద్ధి పనులు, అట్లాగే పలు ప్రాజెక్టులకు కూడా ఆయన జాతికి అంకితం చేశారు. అయితే ఇవాళ సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఎన్నికల కోడ్ తర్వాత నోటిఫికేషన్ వెలువడిన తర్వాత మోడీ తెలంగాణ పర్యటించడం కూడా ఇదే మొదటిసారి అని చెప్పుకోవాలి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇవాళ మోదీ తెలంగాణకు వస్తుండటంతో ఈ సభను ఎడిదిరికైనా సూపర్ హిట్ చేయాలి అనేది కూడా బీజేపీ యూనిట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని కూడా ఒక లక్ష్యం బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున జన సమీకరణ ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర నేతలందరికీ కూడా పార్టీ నాయకత్వం ఇప్పటికే ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు ఇవ్వాలనే అంశాల మీద కులంకుశంగా కొంత ఇన్డెప్త్గా చర్చించి బాధ్యతలు అప్పగించింది. సో ఇప్పుడు ప్రధానంగా డబుల్ డిజిట్ సీట్ల లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ సభకు హాజరై భారీగా జన సమీకరణ చేయాలని కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇవాళ తెలంగాణలో స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి కమలం పార్టీకి రాష్ట్రంలో డబుల్ డిజిట్ సీట్లు గెలిపే లక్ష్యం పెట్టుకుంది. కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందని మాత్రం కొంత ప్రశ్న అందరి మదిలో ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి 4 సిట్టింగ్ స్థానాలను కూడా కాపాడుకోవడంతో పాటుగా కొత్త స్థానాల్లో కూడా ఇవాళ కాషాయ జెండా ఎగిరేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగానే ఇవాళ ఆ జెండా, కాషాయ జెండా పాతాలను ఉవ్విల్లూరుతోంది బీజేపీ. ఈ నేపథ్యంలో బీజేపీ అగ్రనేతలను రాష్ట్రానికి రప్పించి పెద్ద ఎత్తున ప్రచారం చేయించాలనే ఒక లక్ష్యం పెట్టుకుంది. ఒక భారీ స్కెచ్ బీజేపీ వేస్తుంది. మొదటి దశగా ఆ భాగంగా ఇప్పటికే తెలంగాణలో మోడీ, అమిత్ షా, నడ్డా, అట్లాగే రాజ్నాథ్ సింగ్ వంటి టాప్ లీడర్స్ ప్రచారం చేయబోతున్నారు తెలంగాణలో. సో ఇక తెలంగాణలో పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో మరోసారి అగ్రనేతలు కూడా రంగంలోకి దించి తాము అనుకున్నటువంటి డబుల్ డిజిట్ సాధించాలనే ఒక బీజేపీ వ్యూహాలు రచిస్తుంది. ఇప్పటికే ఈ టాప్ లీడర్స్తో పాటుగా మాజీ గవర్నర్గా ఉన్నటువంటి తమిళసై సౌందరరాజన్ కూడా తెలంగాణలో స్టార్ క్యాంపెయినర్గా బీజేపీ వాడుకుంటుంది. సో వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రధానంగా మోడీ ఇవాళ వస్తే ఏ అంశాల మీద మాట్లాడతారు అనే అంశాలపైన ప్రధానంగా ఇవాళ ఆసక్తి రేగుతుంది. ఎందుకంటే ఇప్పటికే గతంలో ఆయన కాళేశ్వరం అంశాన్ని ప్రస్తావించారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ని ప్రస్తావించారు. కానీ అప్పట్లో కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వలేదు. కానీ ఇవాళ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యారు. మరోవైపు కాళేశ్వరం స్కామ్ మీద కూడా పెద్ద ఎత్తున సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించేలా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం, సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల సందర్భంలో మరి ఏ ఏ అంశాలు తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంది నరేంద్ర మోదీ? మరి ఇప్పటికే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో చితకలు పడినటువంటి సందర్భంగా మరి బీఆర్ఎస్ టార్గెట్ చేస్తూ ఉంటుందా, మరి Congress పార్టీని టార్గెట్ చేస్తూనే ఇక్కడ మోదీ ప్రచారం చేసే అవకాశం ఉంది? ఎందుకంటే మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ పైన ప్రధాన లక్ష్యం పెట్టుకొని టార్గెట్ చేసినటువంటి బీజేపీ మరి నరేంద్ర మోదీ ఇవాళ Congress పార్టీ ప్రభుత్వాన్ని లేకుంటే Congress పార్టీని వాళ్ళ లక్ష్యాలని లేదంటే కనుక వాళ్ళ పనితీరుని గతంలో 60 ఏళ్ళుగా Congress పార్టీ పాలించిన అంశాలపైనే ఇవాళ నరేంద్ర మోదీ ఫోకస్ చేస్తారా అంటే ఇవాళ ప్రధానంగా నరేంద్ర మోదీ స్పీచ్ పైన అందరి దృష్టి ఉంది, ఆసక్తి రేగింది. ఇట్లాంటి సందర్భాల్లో మరి నరేంద్ర మోదీ ఎవరిని టార్గెట్ చేస్తారు, వాళ్ళ వ్యూహాలు ఏంటి అనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.